హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దాన ధర్మము లేక దయయు ప్రీతియు లేక మానసంబున మంచి నీతి లేక దాన ధర్మము లేక దయయు ప్రీతియు లేక మానసంబున మంచి నీతి లేక చెడు గుణంబులతోడ చెలగాడుచున్నట్టి హీనుడు ఇలను చెడును పరము చెడును. చెడు గుణంబులతోడ చెలగాడుచున్నట్టి హీనుడు ఇలను చెడును పరము చెడును. ఆ.
భావము: మనిషి మూడు రకాలుగా బతకవచ్చు. కొంతమంది పశువులాగా పూర్తి బహిర్ముఖమైన జీవితం గడపవచ్చు. ఇలాంటి వారిని స్వామి ప్రవాహ జీవులు అన్నారు. జనన మరణ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంటారు. మరికొంతమంది మనిషిలాగా మానవీయ లక్షణాలతో, కొన్ని దైవీ లక్షణాలతో దైవాన్ని వెతికే ప్రయత్నం చేస్తూ బతకవచ్చు. వీరు మర్యాద జీవులు. ఇక అత్యున్నత తరగతి వారు పుష్టి జీవులు. దైవం తప్ప ఏమీ వద్దనుకునే గోపికల వంటి వారు. వీరి హృదయంలో దైవం ఉండటం కాదు, దైవం హృదయంలో వీరు ఉంటారు. ఇటువంటి అత్యున్నత జీవితం పొందే మానవ జన్మ వస్తే హీనులుగా, ఎటువంటి దైవీ లక్షణాలు లేకుండా పూర్తి బహిర్ముఖ జీవనం గడిపేవారికి ఇహపరాలలో ఎక్కడా ఆనందం లేదు అని స్వామి చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.